Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా లొకేషన్ పరంగా వెల్ డెవలప్మెంట్ అయినటువంటి లొకేషన్. ఈ విధమైన డెవలప్మెంట్తో వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, that main రోడ్డుకి వెరీ నియర్గా ఉంటుందండి. ఇది సైటు. కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి ఇంటి కాంపౌండ్ వాల్ వరకు ఉన్నటువంటి ఈ సైటు. రోడ్ ఫేస్ వచ్చేసి ఇరవై ఐదు, లోతు అరవై రెండు కొలతలతో నూట డెబ్బై రెండు గజాలు ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ వస్తుందండి. గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదండి. గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్, జరుగుతున్నటువంటి మార్కెట్ గజం నలభై ఐదు వేలు ద్వారకా నగర్ అమరావతి రోడ్లో. ఇదైతే మనకి అమరావతి రోడ్డు ద్వారకా నగర్లో అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకి just three hundred or four hundred meters మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి site, that well development location అండి ద్వారకా నగరు. ఏరియా పరంగా మంచి మార్కెట్ కూడా ఉంటుంది. ఈ విధమైన గ్రోమ్ చేసినటువంటి ఈ సైటు వెంటనే కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. సరౌండింగ్ అంతా కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్తో ఏరియా పరంగా ద్వారకా నగర్ అయితే అమరావతి రోడ్డుకి దగ్గరగా ఉండటం చేత మంచి ల్యాండ్ మార్క్ నడుస్తూ ఉంటుంది ఈ లొకేషన్లో. ఇది గజం నలభై ఐదు వేలు చెప్తున్నారండి. ఇందులో లిటిల్లీ బార్గెన్ మాత్రం ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. గమనించవచ్చు. ఈ విధమైన మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. స్కూల్స్కి, మాల్స్కి, ట్రాన్స్పోర్టింగ్కి వెరీ నియర్గా ఉంటుంది ఈ సైట్ అయితే. దట్టు వెంటనే కన్స్ట్రక్షన్కి కూడా అవకాశం ఉన్నటువంటి ఈ site. Ground water, municipal water surrounding అంతా కూడా ఉన్నటువంటి లొకేషన్ ద్వారకా నగర్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties. ఇది పడమర ఫేసింగ్ వస్తుంది. Please do subscribe Vasu Properties. Thanks.